కుటుంబిని జగమిని లోకమాత భవాని భక్త చింతామణి భ్రమరాంబ శాంభవి.
ఆ
ఆడవాళ్ళ మనసు ఆడవాళ్ళ కెరకనంటారు, మగవాళ్ళ మనసు మగవాళ్ళ కెరకనంటారు.
ఆ
నువ్వు ఆడదాని ఉన్నావు, నేను ఆడదాన్ని ఉన్నా, నా బాధ నీకు తెలుస్తలేదా? నా కట్టవు నీకు తెలుస్తలేదా?
ఆ
మీరు భార్య భర్తలు వచ్చి నాకు సంతాన బలం ఇస్తేనేమో బతుకుతా, లేకపోతే లింగానికి సిరిసు గుద్దుకొని నా రక్తాన్ని సాదంట రాస్తా, నా మెదడు వీసి నైవేద్యం అంట పెడతా, కడుపుల పేగులు వేసి లింగానికి జంజరాలంట కడతానన్నది నా కన్న తల్లి.
ఆ ఆ
ఐదేళ్ళ ఆర్తి పదేళ్ళ పబ్బది పట్టుకొని ఊయలి సేవలు ఎట్లా కడుతున్నారు భార్య భర్తలేమో. సాంబ శివ నీది మహిమ ఎన్నటికీ తెలియదాయే, సాంబ శివ నీది మహిమ ఎన్నటికీ తెలియదాయే. హర హర శివ శివ, అయ్యో హర హర శివ శివ, సాంబ శివ నీది మహిమ ఎన్నటికీ తెలవదాయే. పరమేశ్వర సాంబ శివ నీది మహిమ ఎన్నటికీ తెలవదాయే. అయ్యో హర హర శివ శివ, అయ్యో హర హర శివ శివ, అయ్యో గంగా జలము తెచ్చి నీకు అభిషేకము చేద్దామంటే, శంకరా గంగా జలము తెచ్చి నీకు అభిషేకము చేద్దామంటే, గంగాలున్న చేప కప్పల ఎంకినట్టున్నావు చెప్పు హర హర, అయ్యో హర హర శివ శివ, సాంబ శివ నీది మహిమ ఎన్నటికీ తెలవదాయే. సాంబ శివ నీది మహిమ ఎన్నటికీ తెలవదాయే. ఆవు పాలు తెచ్చి నీకు అర్పితము చేద్దామంటే, అయ్యో ఆవు పాలు తెచ్చి నీకు అర్పితము చేద్దామంటే
ఆవు పాలు తెచ్చి నీకు అర్పితము చేద్దామంటే.
ఆవు పాలు లేక దూడల ఎంగిలంటున్నావు శంభో హర హర.
శివ శివ.
అయ్యో హర హర శివ శివ.
హర హర శివ శివ.
సాంబ శివ నీతి మహిమ ఎన్నటికీ తెలవదాయే.
సాంబ శివ నీదు మహిమ ఎన్నటికీ వెలువదాయే.
సాంబ శివ నీతి మహిమ ఎన్నటికీ తెలవదాయే.
సాంబ శివ నీదు మహిమ ఎన్నటికీ వెలువదాయే.
తుమ్మి పూలు తెచ్చి నీకు తృప్తిగా పూజితామంటే శంకరా.
తుమ్మి పూలు తెచ్చి నీకు తృప్తిగా పూజిస్తామంటే.
అయ్యో తుమ్మి పూలు తెచ్చి నీకు తృప్తిగా పూజితామంటే
తుమ్మి పూలు తెచ్చి నీకు తృప్తిగా పూజిస్తామంటే.
కొమ్మ కొమ్మన కోటి తుమ్మెదలెంగిలంటున్నావు శంభో హర హర.
శివ శివ.
అయ్యో హర హర శివ శివ.
హర హర శివ శివ.
సాంబ శివ నీతి మహిమ ఎన్నటికీ తెలవదాయే.
సాంబ శివ నీదు మహిమ ఎన్నటికీ వెలువదాయే.
సాంబ శివ నీతి మహిమ ఎన్నటికీ తెలవదాయే.
సాంబ శివ నీదు మహిమ ఎన్నటికీ వెలువదాయే.
అయ్యో హర హర శివ శివ.
హర హర శివ శివ.
అమ్మవారు భార్య భర్తలు పది మంది పూజలు కట్టంగా రామ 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 అంటే ఉన్నదా? ఇయ్యా రామ రామ అంటే ఉన్నదా? రాముని యొక్క పూజలు రా, శివ శివ అంటే ఉన్నదా? శివుని యొక్క పూజలు రా. వాళ్ళు కూడా ఎత్తనే ఉన్నారు. తల్లి కన్నీరు ఎక్కడ పోతున్నది? ఇయ్యా వాళ్ళ కన్నీరు ఎక్కడ పోతున్నది? ఇయ్యా ఎండి కొండారా ఏలేవాడురా, ఇయ్యా ఎండి కొండారా బోడి కొండారా, ఇయ్యా ఏలేవాడు రా శంకరుడు రాయ. దేవతంగమయ్యా మల్లె మందేనా, దేవా సంగమయ్యా మల్లె మందేనా.
దేవా జంగమయ్య రామల్ల వందేనా.
అలలలలలలలలలలలలలలలలలాలి. ఆగో సిరుగల్ల కన్నమా తల్లి, అయ్యో అమ్మవారికి ఇష్టమైన శివజమ్ముని గుడి లోపల ఓ అనుకుంటా ఓంకార శబ్దాలు ఏనాడు చేస్తున్నదో. ఆగో ఒక్క రోజు, రెండు రోజులు, రెండు రెండు నాలుగు రోజులు, నలుగురు మూడు ఏడు రోజులు, వారం గడిచింది. వలదేవుడు వెచ్చలేదు, వలమోడు కట్టలేదు, వలదేవుడు వెచ్చి వలవీయకపాయే. అయ్యో భగవంత, నేను ఏడు వల వచ్చి మీరు వెనుక మరలి పోవాలనా? ఇక నేను ఎందుకు కొరకు బతకాలి, ఎవరి కొరకు బతకాలా అని తిరుతూ తీసి శివలింగానికి గుద్దుకుంటుంటే చిలకిల కిలకిల రక్తాలు గారనే చిలకిల రక్తాలు గారంగా ఊరు గంటలు ఊతుంది, మూడు గంటలు బాగు మిన్ను కవర్గా మిన్నుల వర్షం ఒరేయ్ మీరు ఉన్న వర్షం కురిసి పట్ట వాటిని సుక్కలు తెల్ల తెల్లవని ఏనా రాలుతున్నాయో ఆగో శివాలయ గట్టి మీద కూర్చున్నాడు కాలశంకరుడు. ఆగో కళ్ళతోడు వస్తున్నాడు. పెద్దలారా, ఎవరి శోకం ఉన్నది, ఎక్కడి శోకం ఉన్నది? పాలల కన్నీరా, పగుళ్ళ కన్నీరా, నువ్వేని కన్నీరా, పిల్లలేని కన్నీరు ఉన్నదా? ఆగో ఎవరి కన్నీరు ఉన్నదా అని అరచేతి లోపల వంజన వేసిండు. ఇక లోకం, జగలోకం, మధ్యలోకం, మానవలోకం, ఏడేడు పట్ట లోకాలు ఏనాడు ఎలా చూస్తారో ఆగో అరచేతి లోపల చూస్తే కల్లా ఇక్కడ దగ్గర భూలోక నగరం లోపల యమగిరి పట్నాన్ని ఏలేటి వాడు యమగిరి మహారాజు. ఆగో రారాజు వారి ఆడపిల్ల కృష్ణనీల, దాని గర్భవాత మందు కొడుకుల బిడ్డల సంతాన బలం లేకపోతే ఇద్దరు భార్య భర్తలు ఎన్నో దేవుళ్ళ పూజలు చేసిండ్రు, ఎన్నో దేవుళ్ళ మొక్కిన కానీ సంతాన బలం ఒడగట్టకపోతే ఆగో చివరిసారిగా నా గుడి లోపల పూజలు సేవలు కడుతున్నారు. మరి దాని గర్భవాత మందు సంతాన బలం ఉన్నా లేదా అని ఏనాడు చూసిండో ఆగో అమ్మవారు కృష్ణనీల గర్భవాసమందు పది మంది కొడుకులు పుట్టేది లేదు, పది మంది బిడ్డలు పుట్టేది లేదు. కన్న తల్లి గర్భవాసమందు ఒక్కగాను ఒక్క కన్న కొడుకు పుడతాడు గాని ఆగో కన్ను కొడుకు పుట్టినాక వాళ్ళకు సీతమ్మ బాధలు, శ్రీదేవి కష్టాలు, రేణుక ఎల్లమ్మ బాధలు వచ్చేది ఉన్నది. నేను ఇప్పుడే వెళ్ళిపోతా, బిడ్డ కృష్ణలీల మీకు రావణ కాలం లోపల కట్టాలు వస్తాయా అని చెప్పుతా. ఓ తండ్రి జంగమయ్య, నాకు ఎన్ని బాధలు వచ్చినా మంచిది, ఎన్ని కష్టాలు వచ్చినా మంచిదే. ఆగో నాకు సంతాన బలం ఓడిగట్టమంటే ఓడిగడతా, నాకు బాధ వచ్చిన తర్వాత నాకు సంతాన బలం ఎందుకు రా భగవంతాన్ని ఎనుక మర్రి వస్తానా అని ఆగో లేచి మూడడుగు ముందరికేసిండు లోకాల శంకరుడు. మూడడుగులు ముందరికేసిన దేవుడు మళ్ళా మారు మారు విచారపడ్డాడు. మరి నేను ఇదే అవతారం మీద వేరే మాట ఉంటే భూలోక లోపల నన్ను ఏమనుకుంటారు? ఆగో సాక్షాత్ భగవంతుడు వచ్చిందా అని నా పాదాలు పట్టుకొని లెక్కలేని కోరిక ఎక్కడికి లేచియాలే. ఆగో అందుకొరకే నేను ఎవరికి ఏర్పడకుంటా మారుగొట్టు మారు వేసి వేసుకుని వెళ్ళిపోతానా అని గోల్డ్ బండారు పట్టనే దేవుడు గోల్డ్ బండారు పట్టిండు, ఊపిరికడి ఆ బాగా పట్టిండు. ఆగో బండారు బండారంటే మక్కలు పుట్టింది, మాయ బండారు పక్కలు పుట్టింది, పచ్చి బండారు కాతలు పుట్టింది, గజబల్ల బండారు తిరుపతి లోపల పుట్టింది, తీరైన బండారి. నా కొడుకు మల్లయ్య ఎక్కడున్నావు రాజీ నీలమ్మ కన్ను కొడుక ఔషవంతర మల్లయ్య. ఆగో చిన్నవాడు దేవుడు శ్రీశైలవాసుడు అగ్గిదేవుడు.
మల్లువా కారపిండము ఎడమ కన్ను ఎండు కన్ను కుడి కన్ను పౌడు కన్ను నొట్ట శత్రు కన్ను లోకమల్ల వరకు గోపైన కల్లవాడు రారారు మల్లయ్య. మక్క పట్ట పోయి చిన్న పట్ట పోయి మొక్కరా తురుకల్ల మొక్కిచ్చి వర్రా తురుకల్ల ఓడిచ్చి కర్యావుడు కోసి కందూరు చేసి బండి గిరులు బండారు గడేశ్వర బావుడా మల్లయ్య నీకు బయలుదేరర్థ అని. ఆగో దేవుడు మల్లయ్య పుట్టింది బుధవారం పెరిగింది బెస్తవారం వారం వారం నాడు దేవుడు లగ్గం గోవు లగ్గం దేవుడు పెరిగాడు బండారు పెరిగాడు బాగా బట్టి అయ్యో దండివాడు రా దంగమయ్య రామ, అయ్యో దండివాడు రా దంగమయ్య రామ, అయ్యో దండివాడు దంగమయ్యా వెంకట బాగా పట్టనా వెంకట బండారు పట్టనా మాయలాగల్లా వాడో మంత్రాగల్లా వాడో విద్యరాగల్లా వాడో బుద్ధిరాగల్లా వాడో ఎవరు ఎవరి మాటలు మాటలు అంటారు. ఎవరి జ్ఞానంలో జ్ఞానం మలికేనా వారే ఎవరు వస్తారు కైబల్లేమన్నాడా, వారే ఎవరు వస్తారు కైబల్లేమన్నాడా. అయ్యో లాయరు లాయిరే లాయరు లాయరే, అయ్యో లాయరు లాయిరే అతిథుల కడిగే వారే మంత్ర మంత్ర మందులే మంత్ర మంత్ర మందులే మంత్ర ఓ పరాశక్తి మంత్ర మందుల మందులే మంత్ర మంత్ర మందులే మంత్ర చేలు ఉత్తరాలు కొడిగే ఉత్తరం ఏడు బాటలు పత్తేలు వాసన కన్నీరు కత్తి లేరు కన్నపిల్ల కాలు ఉత్తరం పొందు పిల్లలు రమ్మనక హే చేలు గుట్ట మీద గుట్ట లింగి బాతే గంగి విడిగంగి గుట్ట మీద పిండి కుంది కుంది కొమ్ములు ఏడు గట్టి గట్టి ఎర్రలెక్క ఏడు గట్టి ఎర్రలెక్క గంట కొరకు కొడుకు బాయ్ గుడిసె మెత్త పక్క మత్తా దేవుడు పక్క మర్రాలు కొంచెం అవన్నీ కూడా కట్టి హే అవన్నీ కూడా రోడ్డు చేరు వారికి వారికి మందు తింటూ మత్తాలు తలప తలపందు విజ్ఞానం మందు చేస్తున్నా. అయ్యో తండ్రి వాడు రాజంగమయ్యారా చేలు కడక్కడ ఒళ్ళు మీద అరవగొట్టుకున్నాడా, అయ్యో ఒళ్ళు మీద అరవగొట్టుకున్నాడా. అగో దేవదేవుడు దేవదంగమయ్య బ్రిగడ బండారు పట్టి ఒళ్ళు మీద పట్టుకుంటే ఇరవై మరి గంటలు ఇరవై ఆరు లక్షలు నాలుగు ఏడు గంటలు నలభై లక్షలు కొడుకు ఏడు గంటలు కోటి లక్షలు వేసుకొని ఎడవు ఎందు పట్టే దోల కొడుకు బందు పట్టే దోల వేసుకొని ఆగో రిక్కల సూలం సక్కని జంగమయ్య ఆగో భూలోకం ఎట్లా వస్తున్నాడు ఆ దేవుడేమో ఎట్లా వస్తున్నాడు. ఇక దేవదేవుడు ఉన్నాడే రామరామ. అయ్యో ఓరి తెల్లని మబ్బుల్లో రామ రామ తెలిపోతాయి ఉన్నాడే రామ రామ. ఓరి నల్లని మబ్బుల్లో రామ రామ తెలిపోతాయి ఉన్నాడే రామ రామ. లోక నగరం రామ రామ దేవుడు ఎర్ర వచ్చేనా రామ రామ. దేవదేవుడు దేవతంగమయ్యా మూడో కళ్ళు తెరవచ్చు, మూడో కళ్ళు లోపల శివశంభుడు గుల్లల కళ్ళ చూసిండు. మరి తేను వచ్చిన కానీ వచ్చిన రాగల కన్న తల్లికి ఎట్లా తెలవాలనా అని ఓరి గంగాన గంటానే రామ రామ గంటాలు కొట్టేనా రామ రామ. ఓరి బొమ్మ శంకురే రామ రామ శంకులంట పట్టేనా రామ రామ. అయ్యో అయ్యయ్యో బిడ్డారో, అయ్యయ్యో బిడ్డారో, దాయి దాయి బిడ్డారో, దయగల్లా బిడ్డారో, బిడ్డ శివగల్లా బిడ్డారో, బిడ్డ నీకన్నా ఎక్కువ ఇక నాకెవారున్నారే, ఇక నాకన్నా ఎక్కువ ఇక నీకెవారున్నారే. అయ్యయ్యో నా బిడ్డో దయగల్లా నా బిడ్డ, ఓరి దయగల్లా నా బిడ్డో శివగల్లా నా బిడ్డ, బిడ్డ. హర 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 మహాదేవ శంభో శంకర భవతి భిక్షాందేహి. ఎవరమ్మా గుడి లోపల? గప్పుడు కన్న తల్లి గంటల నాదము శంకుల నాదము శివనందు పెట్టింది. మరి ఎవరో దేవజంగాలు వచ్చి భుక్షాలు కోరుతున్నాడు. అందుకనే ఆడవాళ్ళకైనా గాని పుణ్యం కొద్ది పురుషుడు అంటారు, దానం కొద్ది పిల్లలు అంటారు. అదృష్టం మంచిగుంటేనే ఆడవాళ్లకు అన్నదమ్ములు దక్కుతారాట. నేను ఏ జన్మ లోపల ఏ పాపం చేసిన్నో, తినే ఇస్తాలు తీసేసిన్నో, తాగే నీళ్ళే ఎత్తగొట్టిన్నో, ఈ జన్మ లోపల నాకు ఒక్కకొక్కడు కొడుకు లేపాయ, ఒక్కగాని ఒక్క బిడ్డన్న లేకపాయనా అని. మరి.
మీరే చెప్తారా? చెప్పండి.
గుడ్డ పలికిందా? కథ చెప్పుకుంటావా, కూర్చుంటావా?
వాళ్ళు పోతారు కదా.